హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు వీలుంటే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మొత్తం అంతా కూడాను ఈవినింగ్ టు నైట్ రొటీను. ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్ నుండి వచ్చేసారు. ఈరోజు స్నాక్స్ కోసం అనేసి ఏం తింటారు, ఏమన్నా తీసుకురావాలి, ఏమైనా చేయనా అంటే నేను ఇవి కొన్ని సరుకులు అయితే సర్దలేదనమాట. ఇంకా అలాగే ఉంచేసాను బ్యాగ్లో. ఆల్రెడీ డబ్బాలలో అన్నీ నింపేశాను, ఇవి ఎక్స్ట్రాగా ఉన్నవన్నమాట. దానికోసం దాంట్లో నేను సరుకులు అది రాసినప్పుడు పాస్తా కూడా రాసాను, ఒక హాఫ్ కేజీ. అదే చేస్తుందనమాట దీవెన. నాకు కొంచెం పని ఉంది, గిన్నెలు ఉన్నాయి అని అంటే కొంచెం టైం పడుతుంది, ఒక 10 మినిట్స్ అంటే నేను చేసుకుంటే నాకు ఆకలేస్తుందని అన్నది. అదే ప్యాకెట్ తీసుకొచ్చుకొని చేసుకుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మనం దాంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత దీంట్లో పాస్తా వేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మీకు ఎంత కావాలో అంత ప్లేట్లో తీసుకోండి. ప్యాకింగ్ అయితే ఓకే, కానీ ఇక్కడ ఇది మామూలు కిరాణా షాప్లో తెచ్చింది కాబట్టి కొంచెం అవి ఇవి మిక్స్ అవుతూ ఉంటాయి, దాంట్లో దీంట్లో, దీంట్లో దాంట్లో. కాబట్టి జాగ్రత్తగా ప్లేట్లో చూసుకొని శుభ్రం చేసేసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూడండి దీవెన తీస్తుందనమాట. ఫస్ట్ ఒకదానికనేసి తీసింది. ఇంకా నేను పని ఉందని చెప్పాను కదా, వీడియోస్ మధ్యాహ్నం వరకే అయిపోయాయి. ఇంకా నేను జుట్టు కూడా వేసుకోలేదు ఈరోజైతే, జడ వేసుకోవడానికి కూడా టైం లేదనమాట. లంచ్ బాక్సెస్ అన్నీ ఖాళీగా వస్తున్నాయి రోజు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మంచి ఖాళీగా అంటే మొత్తం తినేసి వస్తున్నారనమాట. అంటే కొంచెం పెట్టడమే కొంచెం తగ్గించమన్నారు, 1-2 ముద్దలు అయితే తగ్గించేసాను. వాళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తక్కువ పెట్టాల్సి వస్తుంది. దగ్గరుండి చూస్తున్నారనమాట మా ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది మాదేం అయిపోవట్లేదని. నాకేమో కొంచెం పెట్టినట్టుగా అనిపిస్తుంది. అంటే అందరూ అమ్మలకి ఇలాగే అనిపిస్తుంది అనుకుంటా. ఎంత ఉంది ఆ బాక్స్లో కొంచెం ఉందని మనమేమో మొత్తం ఒత్తి ఒత్తి పెడతాము, వాళ్ళకేమో తినేసరికి లేట్ అవుతుంది అనేసి అట్లా చేసుకుంటారు. ఇంకా నేను మిగిలినవి కూడా దాంట్లో డబ్బాలో వేసేసి మమ్మీ అని ఇచ్చేసాను అనమాట. ఆ డబ్బాలో నువ్వులు కొంచెం గసగసాలు ఉంటే వేరే డబ్బాలో స్టీల్ డబ్బాలో పెట్టేసుకున్నాను చిన్న దాంట్లో. అది మొత్తం నిండిపోయిద్ది కింద పోతే, అట్లా కాదు కొంచెం కొంచెం వేసుకోవాలని చెప్తున్నాను. మిగిలిందేమో వేరే బాక్స్లో వేసేసాను. ఇంకా దాన్ని నిండా నిండంగా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో ఈసారి స్నాక్స్ పోయడం ఎక్కువైపోయింది. మామూలు పోపుల డబ్బాలో వాటిలలో, స్టీల్ డబ్బాలు వాటిలలో వేసుకునేదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్ద డబ్బాలు ఉంటే బెడ్రూమ్లో సెల్ఫ్స్లో పెట్టేశాను. మినపపప్పు ఇంకా వేరే కొన్ని ఉంటే. ఓన్లీ ఇక్కడ టీ పొడి, పంచదార, కారం, పల్లీలు ఉంటున్నాయి. ఇంకా మిగిలినవన్నీ అటుకులు, స్నాక్స్ అన్నీ దగ్గర పెట్టే కనిపిస్తే టక్కుని చేసుకోవచ్చు అని. ఇంకా వాటర్ బాయిల్ అయ్యేసరికి నేను హోంవర్క్ రాసుకొని వస్తా, నాకు ఈరోజు కొంచెమే ఉందనేసి మ్యాథ్స్ ఒకటి సైన్స్ ఒకటి ఉందంట.
కొంచెం తక్కువ ఉంది కదా, వాటర్ బాయిల్ అయ్యేసరికి రాసుకొని వస్తే అయిపోతుంది, అప్పుడు హ్యాపీగా తినేసేయచ్చు అనేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా దాని మీద మూత పెట్టేసి నేను కూడా గిన్నెలు కొంచెం కొంచెం క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ అవి ఇవి తిన్న తర్వాత మొత్తం అన్నీ అవుతాయి కదా, ఇరుకైపోద్ది అనమాట. తోమినే కూడా పెట్టడానికి రాదు. ఆల్రెడీ టబ్బు కూడా తీసుకొచ్చేసాను అనమాట. టబ్బు స్టూల్ మీద పెట్టుకొని పక్కన పెట్టుకుంటాను లెఫ్ట్ సైడు. ఇంకా మధ్యాహ్నం మేము తినేసినవి అవి కొంచెం వంట చేసుకున్న వీడియోస్ చేసినవి కూడా ఆల్రెడీ కడిగేసాను. ఇప్పుడు పిల్లల లంచ్ బాక్సెస్ ఇంకొంచెం వేరే వీడియోస్కి సంబంధించిన కొన్ని వంటలు చేసినవి అవి అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే బాయిల్ అయిపోతుంది. నేను హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ క్లీన్ చేసి ఒకసారి మిక్స్ చేశాను. ఇందాక దీవెన ఆల్రెడీ వాటిలో వేసేసింది. ఫస్ట్ టైం మా దీవెన బాబుని అడిగితే వాడు నాకు వద్దు అన్నాడు, నేను తినను అన్నాడు. మళ్ళీ తర్వాత వాళ్ళ అక్కెళ్ళి తమ్ముడు పాస్తా చేస్తున్నాం మేము, మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని అంటే నాకు కూడా కావాలని అక్కడ నుంచి చెప్తున్నాడు అనమాట. అందుకే డబ్బాలో తీసి మళ్ళీ కొంచెం పోసాను, ఒక పిరికెడు 2 పిరికెళ్ళు వేసేసాను. ఇంకా మూత పెట్టేసాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఈలోపు నేను కొన్ని కొన్ని గిన్నెలు అయితే తోమేసుకొని టబ్లో అయితే వేసేసాను అనమాట. గిన్నెలకే నాకు డైలీ 2 టైమ్స్ 3 టైమ్స్ కడగాల్సి వస్తుంది. దీవెన హోంవర్క్ అయిపోయింది, ఇంకా వచ్చేసింది అనమాట. అంటే అది చాలా టైం అయిపోయింది. నేను ఎడిటింగ్లో కొంచెం కట్ చేసేసాను వీడియో అయితే. ఆ తర్వాత కొంచెం ఫాస్ట్ కూడా పెట్టేసాను. ఇంకా ఉడికిపోయింది, కొంచెం ఒక 50% ఉడికిందనమాట. అంటే మనకు అవి పట్టుకున్నప్పుడు మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. టబ్లో అన్నీ వేస్తే ఎక్కువైపోతాయి అనేసి నేను అక్కడ గోడకు ఆల్రెడీ అవి సీరలు కొట్టేసి ఉన్నాయి, కడాయిలు అవి తగిలించుకోవడానికి. ఎక్కడ తగిలిచ్చేవన్నీ ఇంక అక్కడ తోమగానే తగిలిచ్చేస్తాను, అవి సింక్లో పడిపోతాయి డైరెక్ట్ వాటర్ ఏదన్నా ఉంటే. ఇంకా వెంట వెంటనే కొన్ని కొన్ని ప్లేస్ కూడా సరిపోదు, అందులోనూ కొంచెం తెల్లగా పేలిపోతాయి వెంటనే కడగపోతే. సబ్బు కానీ ఏదైనా గిన్నెలు కానేసి కొన్ని అవ్వగానే కొన్ని తోమేస్తూ ఉంటానన్నమాట. అట్లా నాకు గిన్నెలు అయిపోయేసరికి పాస్తా అయితే ఉడికిపోయింది. మనకి ఇది పాస్తా 2 రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి టమాటో కెచప్ వేసుకొని చేసుకోవచ్చు. నేను సింపుల్గా స్పైసీగా లేకుండా నార్మల్గా చేశానమాట. స్పైసీగా కూడా చేసుకోవచ్చు వేరేలాగా. వైట్ సాస్ పాస్తా కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ నార్త్ సైడ్ మనకి రెస్టారెంట్ ఆ టైప్లో దొరుకుతుంది అనమాట. చీజ్, వైట్ సాస్ ఇదంతా వేస్ట్ చేస్తారు. అంత ప్రాసెస్, అంత అన్ని ఇంగ్రీడియంట్స్ మన దగ్గర ఉండవు, మనం చేయము. చేసినా మనకు అది ఒక్కోసారి నచ్చుతుంది, నచ్చదు. రెగ్యులర్గా తినే చేసుకోవడం బెటర్. అంతా వేస్ట్ చేయడం కానీ డబ్బులు వేస్ట్, మనీ వేస్ట్, అంటే money waste, time waste, food కూడా వేస్ట్ అవుతుంది నచ్చకపోతే. ఎప్పుడు అలవాటు ఉన్నదే మనం తినాలన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు ఏదో అంటే కొంచెం ఇచ్చేసి, బయటికి వెళ్ళినప్పుడు కూడా మ్యాక్సిమం మేమైతే తినేదే ఆర్డర్ చేసుకుంటాం అనమాట. కొత్తగా ఏదైనా ట్రై చేయాలంటే భయం వేస్తుంది, తినకపోతే వేస్ట్ అయిపోయిద్ది కదా అనేసి. ఎవరన్నా ఒకళ్ళు ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం అనుకోండి, ఒకళ్ళు తీసుకుంటే అందులో టేస్ట్ చేసిన తర్వాత అది తింటామా తినగలమా లేదా అని తీసుకున్న తర్వాత ఆర్డర్ చేస్తాము. చాలామంది అలాగే చేస్తారు. అట్లా కొత్త చూసినప్పుడు కొత్త ట్రై చేయాలన్నా కొంచెం భయంగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు తినని టేస్ట్ అయితే ఎక్కువ తినాలనిపించదు మనకి, తినలేదనుకోండి వేస్ట్ అయిపోద్ది అనమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి నేను దీవెన అఫీషియల్ ఛానల్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. అలాగే చాలామంది నిన్న కామెంట్ చేశారు రిప్లై ఇవ్వండి అని. నిన్న కొంచెం బిజీగా ఉన్నా అని చెప్పాను కదా, అందుకే కామెంట్స్కి లైక్ కూడా చేయలేదు. చాలా చాలా thank you so much అండి, మీరు సపోర్ట్ చేస్తున్నందుకు మమ్మల్ని ఇంతలాగా. Thank you so much. Like చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా టైం తీసుకొని మా కోసం టైం స్పెండ్ చేసి చేసే వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. తప్పకుండా నేను కామెంట్ చూస్తాను, చదువుతాను, వీలుంటే రిప్లై ఇస్తాను, లేదంటే లైక్ చేస్తాను. నెక్స్ట్ డే వీడియోలో మాత్రం కంపల్సరీ వాటి గురించి ఏదైనా డౌట్స్ అడిగితే మీరు నేను క్లారిఫై అయితే చేస్తాను అనమాట. నెక్స్ట్ పిగ్మెంటేషన్ గురించి షార్ట్ వీడియోస్లో కూడా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ దాని గురించి 2-3 వీడియోలు చేశాను. ఏదైనా మంచి వీడియోస్, ఏదైనా మంచి మీకు ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అడిగి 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 ఉన్న వాళ్ళందరికీ ఏదైనా వీడియో చేస్తే అది మాత్రం ఆ రోజు చూడరు, మరేమో తెలియదు, కానీ దానికి రీచే ఉండదు అసలు. మామూలు టైంలో మాత్రము అడుగుతూ ఉంటారు. నేను అది ఖమ్మంలో చూపించుకున్నాము, తారా క్లినిక్లో, బాబురావు పెట్రోల్ బంక్కి అక్కడ ఆ లైన్లో ఉంటుంది అనమాట. డెడ్ ఎండ్ ఇంకా కనిపిస్తుంది మెయిన్ రోడ్డు నుంచి ఆ పెట్రోల్ బంక్ నుంచి ఎవరిని అడిగినా చెప్తారు మీకు. ఆల్రెడీ నేను వీడియోస్ కూడా చేశాను, మీకు క్లారిటీగా అడ్రస్ కానీ లొకేషన్ కానీ అన్ని డిస్క్రిప్షన్లో పిన్ చేశాము, చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా కావాలనుకుంటే maa palle vanta pigmentation video అని మీరు సెర్చ్ చేసినా సరే యూట్యూబ్లో ఈజీగా 2-3 వీడియోస్ అవే వచ్చేస్తాయి. మీరు ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు దాంట్లో ఏం చెప్పాము ఏంటనేది. అంటే అందరి స్కిన్ ఒకేలా ఉండదు కదా, కాబట్టి నాకు కొంచెం భయం అనమాట. నేను ఆల్రెడీ మొన్న వ్లాగ్లో కూడా ఇదే చెప్పాను, ఒకరికి ఉన్నది ఒకరికి అంటే పడుతుందో లేదో తెలియదు కదా, కొంచెం భయం వేస్తుంది. ఏదన్నా మెడిసిన్ పెట్టాలన్నా ఏదన్నా క్రీమ్ అయినా ఏదైనా సరే కొంచెం డేంజర్గా ఉంటుంది కాబట్టి అట్లా నాకు భయం అనిపిస్తుంది, మెడిసిన్తో పని కదా ఇది అనేసి. మీరు కావాలంటే ఒకవేళ చెక్ చేసుకోండి, తను వీడియో కాల్ ద్వారా కూడాను చూపిస్తుంది. మీరు ఒకవేళ ఖమ్మంలో లేకపోయినా సరే వీడియో కాల్ నెంబర్ కూడా ఇచ్చాము, కామెంట్ బాక్స్లో ఇచ్చాము, డిస్క్రిప్షన్లో ఇచ్చాము, మీకు చూస్తే అర్థమవుతుంది. క్లారిటీగా చూడండి. మీకు ఏ వీడియో కావాలనుకున్నా సరే మీరు సెర్చ్లో చేసేస్తే వచ్చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఉడికిపోయింది. ఆ వాటర్ మొత్తం జల్లి గిన్నెలో వేసేసుకోవాలి. కింద ఒక గిన్నె పెట్టేసుకొని ఇంక దాంట్లో వేసి ఇచ్చేయాలన్నమాట. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే కాసేపు అలా ఉంచేస్తే మిగిలిన వాటర్ అంతా కూడాను కిందికి వెళ్ళిపోతుంది కదా. దీంట్లో వేయడానికి కోసం మామూలుగా టమాటో కచప్ అవి వేసుకొని తినేస్తారు, కానీ నేను కొంచెం తాలింపులాగా చేస్తున్నాను. టమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత లైట్గా సాల్ట్ వేసి దీంట్లోనే ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం టమాటో కచప్ వేసేసుకుని తినేసేయడమే. రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి, మీకు ఒకవేళ స్పైసీనెస్ కావాలనుకుంటే రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. పిల్లలు కాబట్టి నేను టమాటో కచప్ వేసాను, కొంచెం తీయగా ఉంటుందని. ఆయిల్ పెద్దగా ఎక్కువగా ఏం వేయొద్దు, ఒక స్పూన్ వేసినా సరిపోతుంది.
ఇంతకుముందు బాగా చేసేదనమాట. అంటే 2 years back, 1 year 2 years back అయితే ఎక్కువగా చేసేది. ఇది 2 సార్లు యాడ్ అయినట్టుంది వీడియో. ఒక్కోసారి ఏమో వాయిస్ రాదు, ఒక్కోసారి ఏమో రెండు రెండు సార్లు యాడ్ అవుతుంది. ఇది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే ఇది ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు లైట్గా ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ వేసేసుకోవాలి. మీకు ఒకవేళ టమాటో పీసెస్ తినరు పిల్లలు అనుకుంటే కనుక టమాటో ప్యూరీ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది. సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత సిమ్లోనే ఉంచుకోవాలి స్టవ్. పాస్తా వేసేసుకొని టమాటో కచప్ వేసుకోండి. ఇంకా మీరు సాల్ట్ అది ఒక టేస్ట్ చూసి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇంకా టేస్ట్ చేయడమే. ఈలోపు అయితే టీ పెట్టేశాను, పిల్లలకి స్నాక్స్ రెడీ అయిపోతుంది కదా, వాళ్ళ తినేసి మా దీవెన్ బాబు అయితే ట్యూషన్కి వెళ్ళాలన్నమాట. మాకేమో టీ పెట్టుకుంటున్నాము. ఇందులోనేమో మీగడ ఎక్కువగా వచ్చేసింది, నెయ్యి చేయండి అని అడుగుతున్నారు. మన వెజ్లో maa palle vanta channel కూడా చాలాసార్లు నేను వ్లాగ్లో కూడా షేర్ చేసుకున్నాను నెయ్యి వీడియో. మళ్ళీ ఒక 2 డేస్ అయిన తర్వాత చేస్తాను, ఎందుకంటే కొంచెం గిన్నె నిండిపోయింది, వేరే కూడా పెట్టేసాను అనమాట బౌల్. ఇంకా అది ఇది రెండు కలిపి ఒకేసారి చేద్దామని. ఇంట్లో కూడా నెయ్యి అయిపోయింది, ఒక 1 డేనో 2 డేస్ వస్తుంది. నేను ఇంట్లోనే తయారు చేసుకుని ఇప్పుడు 2-3 ఇయర్స్ నుండి కూడాను. మధ్యలో ఒక్కసారేమో కొనుక్కొచ్చామన్నమాట. ఖమ్మంలో ఉన్నప్పుడు కూడా ఇంట్లోనే చేశాను, ఎందుకంటే అది కూడా గేదె పాలు కదా, మీగడ బాగా వచ్చేది. ఇది కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ బాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ దీంట్లో పాస్తా వేసేసుకొని టమాటో కచప్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇది సపరేట్గా తినేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఇద్దరు తినేసారు, వాళ్ళకి పెట్టేసిన తర్వాత ప్లేట్లో తినేసారు, కొంచెం కొంచెంగా మిగిల్చారనమాట. ఫైనల్గా అయితే నేను తినేసాను, ఇంకా అది వాళ్ళిద్దరు మిగిల్చేసింది. కొన్ని కొన్ని మాత్రం పిల్లలు తిన్నవి కూడా నాకు ఎందుకో తినాలనిపించదు. పెరుగన్నం లాంటివి, లేదంటే చారు రసం అలాంటివి కర్రీలు ఏదన్నా ఫ్రై అవి అయితే కనుక తినాలనిపిస్తుంది. కానీ పెరుగన్నం ఒకళ్ళు తింటే అస్సలు తినాలనిపించదు. అలాగే చారు కూడా అంతే. నేనైతే చిన్నప్పటి నుంచి కూడా తినకపోయేదాన్ని, నేను తినడమే ఎక్కువ అవి. నేను ఎక్కువ పెరుగు కూడా తిన్ను, తక్కువ తింటాను. కానీ అంత పర్టికులర్గా ఉండాలి 2-3 పూటలు ఉండాలని ఏమి ఉండదు. తింటే ఒక పూట వేసుకుంటాను, మధ్యాహ్నం ఒకసారి వేసుకుంటాను అంతే, ఎక్కువగా అయితే తినను అనమాట. మా వారికి మాత్రం కంపల్సరీ పెరుగు ఉండాల్సిందే. మా దీవెనకి, దీవెన్ బాబు కూడా మొత్తం పెరుగు అన్నమే తినేస్తాడు మా దీవెను. పుల్ల పుల్లగా ఉంటుంది కదా, టమాటో కచప్ వేస్తే. నా దగ్గర 2 ఉన్నాయి, కొంచెం స్పైసీది ఉంది టమాటో సాసు, అలాగే స్వీట్ది కూడా ఉందన్నమాట. నేను స్వీట్ వేసాను ఈరోజు. దీవెన్ రెడీ అయిపోయారు, ఈరోజు హెడ్ బాత్ చేశాడు, రెడీ అయిపోయి నైట్ డ్రెస్ వేసుకున్నాడు ట్యూషన్కి వెళ్ళాలని. ఇంకా దీవెననేమో హోంవర్క్ చేసుకునేటప్పుడు స్పెట్స్ అది సైట్ది కాదు, మామూలుగా ఫోన్ చూస్తారు పిల్లలు, ల్యాప్టాప్ చూస్తారు కదా, టీవీ చూసినప్పుడు కొంచెం అది డైరెక్ట్గా మనకు ఆ రేడియేషను కళ్ళల్లో పడకుండా తీసుకొచ్చామన్నమాట. ఇంకా నెక్స్ట్ హోంవర్క్స్ అయిపోయినాయిగా ఆడుతుంది. వాళ్ళ తమ్ముడి దగ్గరకు వచ్చి ఇద్దరు ఆడుకుంటారు ఆడుకుంటారు, ఒకేసారి కొట్టుకుంటారు.
టైం 6 అయిపోయింది. 5:30కి వెళ్ళాల్సింది 6 అయింది. ఈరోజు హాఫ్ అన్ అవర్ చేశారనమాట స్నానము, దాంతో లేట్ అయిపోయింది. ఇంక 8 o'clock తీసుకొచ్చేసాము. ఇంక అన్నం తిని పడుకుని పోయాడు. మధ్యాహ్నం కొంచెం ఎక్కువగానే ఉంటుంది వంట పొద్దున, కానీ నైట్ పెద్దగా ఏముండదు వర్క్. మామూలు ఒక గ్లాస్ రైస్ పెట్టేసుకొని తర్వాత సింపుల్గా ఏదైనా కర్రీ చేసేస్తే అయిపోతుంది అనమాట. చూడండి ప్లేట్లలో వదిలేశారు, అవి పడేయడం ఎందుకని నేను తినేస్తున్నాను. ట్యూషన్కి అయితే తీసుకెళ్తున్నారు. అలాగే దీవెన బుక్స్ కూడా చాలా బరువు ఉండిపోయాయి. నిన్న మళ్ళీ ఇచ్చారని చెప్పాను కదా, నిన్న మొన్న అవి అట్టాలు అయితే వేసేసుకుంది అనమాట కవర్స్. ఆ బ్యాగు బరువుకి పైన పట్టుకునేది ఉంటుంది కదా, అది తెగిపోయింది. ఇంకా వాళ్ళ నాన్న అది కుట్టించుకొని దీవెన బాబుని అక్కడ దింపేసి ట్యూషన్లో ఆ బ్యాగ్ కుట్టించేసుకొని రావాలి. మా వారు ఇంకా టీ కూడా తాగేశారనమాట. టీ కూడా అయిపోయింది. నేనేమో వాళ్ళు మిగిలిచింది పాస్తా అవి తినేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ ఎట్లాగో మనం స్నాక్స్ తింటాం కాబట్టి ఏదో ఒకటి నైట్ పెద్దగా ఆకలి అనిపించదు, కొంచెం తింటే సరిపోద్ది అనమాట. ఒక బౌల్లో అయినా పెట్టుకొని తినేస్తాను నేను ఇంకా పిల్లలతో పాటు. ఇంతసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. దీవెన ఏమో పాకెట్ మనీకి ఒక పౌచ్ లాగా చేసుకొని దాంట్లో పెట్టుకుంది. ఈ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టామన్నమాట. ఏదో చెప్తారు వాళ్ళ నాన్నకి ఏదో కంప్లైంట్ ఇస్తున్నారు, కీ చైన్స్ ఇంకేదో తెమ్మని ఏదేదో తెమ్మని ఇస్తున్నారు. నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి పాకెట్ మనీ అని. మీరు ఇలా చేస్తున్నారుగా, నేను ఈ డబ్బాలు ఉంచను కానీ మీకు అది గురిగిలాగా ఉంటుంది కదా మట్టిది డబ్బులు దాచుకునేది, అవి తీసుకొస్తే దాంట్లో అయితే తీయలేవరు కదా అనేసి వాళ్ళ నాన్న అంటుండు. మీకు ఇచ్చిన దాంట్లో నుంచి నా దగ్గర ఉన్న చాక్లెట్ కొనాలంటే నా దగ్గర డబ్బులు లేవని మనం అన్నాం అనుకోండి, నా దగ్గర ఉన్నాయి కానీ అవి తీసుకొచ్చుకొని కొనుక్కుంటున్నారు. అందుకే ఈసారి తీయకుండా మట్టి తీసుకొస్తే అది మొత్తం నిండిందాక మీరు తీయడానికి లేదు, తర్వాత పలగొట్టి తీసుకోవచ్చు అంటే ఏమొద్దంటే వాడు చూడ తీసుకొను దాయా ఎన్ని డబ్బులు దాసామా అని లెక్క పెట్టుకొని రోజు నా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయని చెప్పడం. అంటే మొత్తానికైతే వాటర్ బాటిల్ తీసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాడు ట్యూషన్కి. ట్యూషన్ అంటే బాగా ఇష్టం వీడికి, వెళ్ళను అని అసలు ఎప్పుడు అనడు అనమాట. బాగా ఇంట్రెస్ట్, ఇష్టం కూడాను. హోంవర్క్స్ అక్కడ నేనైతేనేమో అరుస్తాను ఇంటి దగ్గర రాయకపోతే టీచర్ ఏమో మంచిగా చెప్తారు ముచ్చట చెప్పుకుంటా అనేసి వాడు వెళ్ళిపోతాడనమాట. ఫైనల్గా అయితే ఇంకా వెళ్ళిపోయాడు కూడా ఆల్రెడీ. దీవెన వీడియో షూట్ చేసేసరికి ఇంకా ముందే వెళ్ళిపోయి కూర్చుంటాడు. ఫైనల్గా అయితే మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. Thank you so much. Please subscribe my channel. ఇక్కడ వచ్చేసి బెండకాయ కర్రీ చేస్తున్నాను. తాలింపు గింజలు కూడా అయిపోయాయి, ఇంకా మిక్స్ చేయలేదన్నమాట. ఇంట్లోనే చేసేసుకుంటాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చివి గింజలు ఉంటే అవి, సీడ్స్ ఉంటే అవి కూడా మిక్స్ చేసుకుంటాము, అయిపోద్ది అనమాట. బెండకాయ కర్రీలు ఈరోజు కారం లేకుండా పచ్చిమిర్చి వేసాము. చాలా స్పైసీ. మొన్నటిదాకానేమో అస్సలు కారం లేవు మిరపకాయలు ఎన్ని తెచ్చినా సరే. 1 వీక్కే హాఫ్ కేజీ, కిలో అట్లా అయిపోయాయి అనమాట. ఈసారి మాత్రం 1-2 వేసినా సరే ఎక్కువైపోయింది. ఇప్పుడే వాడడము, నేను స్టార్టింగ్లో చూపించా కదా, ఇది ఇంత ఫ్రెష్గా ఉన్నాయి. బయట కూడా ఇంకా లోపల కూడా పెట్టలేదనమాట. బయట వాటి బ్యాగ్స్లోనే ఉంటే ఇంకా అవే తీసుకొని వచ్చారు, లోపల లేవని. బాగా స్పైసీగా ఉన్నాయి. ఈ కర్రీ చేసిన తర్వాత తెలిసింది, కొంచెమే వేసాను కదా నేను, మస్తు స్పైసీగా ఉంది. ఇంకా నెక్స్ట్ డే చట్నీకి కానీ దానికి కానీ కొంచెం తక్కువ వేసాను అనమాట. 1-2 వేస్తే సరిపోతుంది చట్నీ అయినా. మామూలుగా మనం ఏదన్నా ఇట్లా తాలింపు అన్నం అలాంటివి చేస్తే కనుక. బెండకాయ కూర పచ్చిమిర్చి కారం కానీ ఇలా పచ్చిమిర్చి వేసి కానీ ఎప్పుడైనా చేశారా మీరు? నాకు ఇలాగే ఇష్టం కారం కంటే కూడాను. కారం వేయాలంటే పల్లీలు ఫ్రై చేసి కొంచెం డీప్ ఫ్రై చేసి అలా చేస్తే బాగుంటుంది బెండకాయ కారము. మామూలు కర్రీ చేసుకోవాలంటే కొంచెం చాలామందికి జిగురుంటే ఇష్టం ఉండదు. నాకు బెండకాయ కూర జిగురుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇదన్నమాట ఈరోజు video. Thank you so much.